హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? Malaysiaలో Kuantan అనే place వెళ్ళబోతున్నాను అనమాట. ఫర్ the first time. నేను ఈ ప్లేస్ అయితే ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేదు. సరే మా పదండి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ రూమ్ టూర్ కూడా చూపిస్తాను ఈసారి. మార్నింగ్ స్టార్ట్ అయ్యే ముందే వర్షం ఫుల్ ఉందండి, దారంతా వర్షం పడుతూనే ఉంది. ఫైనల్లీ డెస్టినేషన్ అయితే 4 అవర్స్ తర్వాత చేరుకున్నాము. సో హోమ్ టూర్ అయితే అక్కడ తీసుకున్న రూమ్ అయితే ఎలా ఉందంటే, మేము ఎయిర్బిఎన్బి యాప్లో బుక్ చేసుకున్నాము. సో అగోడా, ఎయిర్బిఎన్బి అలా ఉన్నాయి కదా, అందులో బుక్ చేసుకుంటే సో కిచెన్ అండ్ 2 BHK లాగా. సో మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అలా వచ్చాం అనమాట. బట్ బాల్కనీ ఉందండి, వ్యూ మీరే చూడండి, నేను చెప్పొద్దు. నా మాటలో చెప్పడం కంటే మీ కళ్ళతో మీరు చూస్తే చాలా బాగుందంటారు. అలా బాల్కనీలోకి వచ్చి నుంచోగానే మొత్తం అలా బీచ్ అంతా కనిపిస్తుంది. సూపర్ ఉంది కదా వ్యూ. అసలు ఆ బీచ్ వ్యూ ఎక్సలెంట్ ఉంది. మార్నింగ్ లెగవంగానే నైట్ పడుకునేటప్పుడు బీచే కనిపిస్తుంది. సో 2 BHK flat కాబట్టి 2 బెడ్రూమ్స్ చక్కగా. ఇప్పుడే ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత ఈ రూమ్స్ ఇలా ఉండవు కదా, మన లగేజీలతో నిండిపోయి మొత్తం మెస్సీ మెస్సీగానే ఉంటుంది. అందుకనే ఇప్పుడే చూపిస్తున్నాను. అండ్ ఎండింగ్లో చూపించడానికి అది అసలు చూసేటట్టు ఉండదు. ఎందుకంటే కిడ్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా, ఫ్లాట్స్ ఎట్లా ఉంటాయో, క్లీన్గా అయితే ఉండవు డెఫినెట్లీ. అండ్ కిందకు వచ్చినాక అండ్ కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి కిందకు వచ్చామన్నమాట. ఇది ఒక రిసార్ట్ అనమాట. Kuantan అనే ప్లేస్లోనే. దీని పేరు వచ్చి తైమూర్ బే అండి. రిసార్ట్ తైమూర్ బే రిసార్ట్ అంటారు. అగోడాలో ఉంది. సో అక్కడ బుక్ చేసుకోవచ్చు మనం అందులో. ఇక్కడ మొత్తం అన్నీ కూడా పూల్సే అనమాట. టోటల్ అంతా కిడ్స్కి ప్లే ఏరియా ఉంది. టోటల్ అన్ని పూల్స్ అండ్ బీచ్కి ప్రైవేట్ యాక్సెస్ అనమాట. ఈ బీచ్కి ఓన్లీ ఈ తైమూర్ బే వాళ్ళ మటుకే వస్తారనమాట, అందరూ అయితే కాదు. సో ప్రైవేట్ బీచ్ అంటారు కదా, అలా అనమాట. చాలా బాగుంది వ్యూ అయితే. బట్ మా బాబు అయితే స్విమ్మింగ్ పూల్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అలా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి పూల్ అంటే ఇష్టం లేకుండా అస్సలు ఉండదు కదా, ముందుగానే ప్లాన్ చేసుకొని పూల్ థింగ్స్ అన్నీ తెచ్చేసుకున్నారనమాట. సో ఇలా ఇక్కడ చూడండి, అసలు కిందకి దిగంగానే బీచ్ కనిపిస్తుంది. అసలు పూల్లో నుంచి కూడా బీచ్ చూడొచ్చు. బీచ్ దగ్గరగా ఉంది బాగా అనమాట. అసలు ఇంత మంచి వ్యూ ఉందంటే మంచి ప్లేస్లో బుక్ చేశారు మా ఫ్రెండ్ వాళ్ళు. రూమ్ సూపర్ ఉంది కదా. అండ్ ఇక్కడ ఇన్ఫినిటీ పూల్ లాగా కూడా పెట్టాడనమాట. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. బట్ ఎవరైనా రావాలనుకుంటే Malaysiaలో ఉన్నోళ్ళు ఒక్కసారి రావచ్చండి. అండ్ పర్టికులర్గా ఈ రిసార్ట్లోనే దిగితేనే ఈ ఫీల్ ఉంటుందన్నమాట.
మేము వచ్చిన సీజన్ అయితే మాత్రం ఇప్పుడు ఫ్లడ్స్, రెయినీ సీజను, ఫుల్ వర్షం పడుతుందండి. ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి Kuantan స్టేట్లో ఎక్స్ప్లోర్ చేయడానికి ఆ సిటీలో. సో వెనక చూసారు కదా, మస్తు పూల్స్ ఉన్నాయి ఫుల్లు. ఇక్కడే పోనీ ఏం చేయకుండా అలా రిలాక్స్ అవ్వాలనుకున్నా కానీ వచ్చేసి హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. మేము వచ్చినప్పుడైతే ఎక్కువ మంది అయితే లేరు కింద, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా ఎండింగ్ దాకా ఫుల్ వర్షమేనండి. ఇంక కింద వర్షం పడుతున్నా కానీ ఇంకా కిచెన్ తీసుకొని వచ్చాము కిందకి. మా విహాన్ ఉన్నాడు కదా, అసలు ఆ బుడ్డి దాన్ని వేసుకొని ఫుల్ ఆడిపిస్తున్నాడు. అది కూడా వాటర్ అంటే ఇష్టం దానికి కూడా. ఫుల్ వాళ్ళు స్విమ్మింగ్ వచ్చినట్టే చేసేస్తున్నారు, కానీ స్విమ్మింగే రాదు మా విహాన్కి అయితే, స్విమ్మింగ్ రాదు. బట్ కానీ ట్రై చేస్తున్నాడు చూసారా, నేర్చుకొని కూడా నేర్చుకోలేదు, ట్రై చేస్తున్నాడు జస్ట్. చూస్తేనే చాలా బాగుంది. అలా పీస్ఫుల్గా ఉండాలి ఒక 2-3 రోజులు, ఏ స్ట్రెస్ లేకుండా ఉండాలంటే ఇక్కడికి రావచ్చు అనమాట. ఫైనల్లీ ఆ బీచ్ థింగ్స్ అన్నీ తెచ్చుకున్నాడు కదా, అవి తగిలించాడు. ఇంక ఇప్పుడు దూకినా మునగరు కదా, ఆ ట్యూబ్స్ వేసుకున్నాడు హ్యాపీగా. ఇన్ఫినిటీ పూల్లో ఇంకా పిల్లలందరూ మస్తు ఎంజాయ్ చేస్తున్నారనమాట. వాటర్లో నేనెందుకు దిగట్లేదంట, వీడియో తీసేది నేనే కదా, కాబట్టి వాటర్లోకి దిగను కూడా దిగను. And at the same time నాకు వాటర్ అంటే కొంచెం భయం, అందుకే నేను ఆ స్విమ్మింగ్ పూల్స్ కానీ బీచెస్ కానీ ఎక్కువ వాటర్లోకి వెళ్ళను, దూరం నుంచి ఎంజాయ్ చేయడం వరకే. అండ్ బీచ్ యాక్సెస్ ఉన్న ఫ్లాట్స్ ఉన్నాయి చూసారా, కింద ఉన్నాయి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఆ ఫ్లాట్స్ అన్నీ కూడా డైరెక్ట్ బీచ్ యాక్సెస్ సూపర్ ఉన్నాయి. అవైతే భలే ఉన్నాయి అవి. ఇంకా అవి 1 BHK అనుకుంటా, మేబీ స్టూడియో రూమ్స్ అనుకుంటా. అండ్ బీచ్ అయితే ఈవినింగ్ అలా ఉంది కదా. చూడండి, మేము కిందకి దిగినప్పుడు 5:30 6 అలా అవుతుందన్నమాట. వెదర్ అయితే సూపర్ ఉంది, కానీ ఈ టైంలో వర్షం పడుతున్నప్పుడు అలా బీచ్లో అంటే హెవీ రెయిన్ పడినప్పుడు చాలా భయం అనమాట నాకు. ఈ బీచ్లో ఎంజాయ్ చేయడానికి ఈ బైక్స్ కూడా ఇస్తున్నారనమాట. సో కిడ్స్ని వేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఒక రౌండ్ వేసి వచ్చారు. మరి పిల్లలకి ఏదైనా మజానేనండి ఇలాంటివన్నీ. ఇలా బయటకు వచ్చినప్పుడు అసలు ట్రిప్పులు అంటే మనకంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఫైనల్లీ ఇంకా రిటర్న్ బ్యాక్ అయ్యామన్నమాట. ట్రిప్ అయిపోయింది. Half of the way వచ్చేదాకా ఫుల్ రెయిన్ అండి, అసలు కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇంకా నియర్ బై కేఎల్ వస్తుంటే ఇంకా రెయిన్ లేదు, అమ్మాయి అనిపించింది, కొంచెం రిలాక్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.